బడిబాట కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మరి గత రెండు సంవత్సరాలుగా రెండు అకాం ఈ స్కూల్స్ సంబంధించి ప్రభుత్వ పాఠశాలలో వసతులు కల్పించాలా, మరి వాటికి సంబంధించినటువంటి సున్నా కలర్లు కానీ, ఎక్కడన్నా టాయిలెట్ లేకపోతే వాటిని కానీ, చెట్లు కానీ అన్నీ కూడా ఏర్పాటు చేసి ఒక మంచి వాతావరణంలో ప్రభు పిల్లలకు చదువు అందించాలన్నటువంటి ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది రెండవ సంవత్సరం నిధులు కేటాయించి స్కూళ్లను కూడా మరి అన్ని రకాలుగా తీర్చిదిద్దినటువంటి పరిస్థితి ఉంది. గతంలో గత పది సంవత్సరాలు మరి నిర్వీర్యానికి గురైనటువంటి పరిస్థితి, ఆ పరిస్థితుల నుంచి అధిగమించి స్కూళ్ళల్లో విద్యార్థుల సంఖ్య పెంచే విధంగా మరి గత ఆరో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు బడిబాట కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి డిఈఓ గారు కావచ్చు, ఇక్కడ ఉన్న ఎంఈఓ గారు కావచ్చు, ఆ హెడ్ మాస్టర్స్ కావచ్చు, స్థానిక నాయకులు కావచ్చు, అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో నిర్విఘ్నమై పనిచేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఒక బాధ్యత గల వ్యక్తిగా, బాధ్యత గల ప్రభుత్వంలో భాగంగా ఉన్నటువంటి నేను కూడా తప్పకుండా దీన్ని ఒక మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని పంతొమ్మిది తారీఖు దాకా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి మరి కొన్ని లక్షల మంది కాంపిటీషన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో పాల్గొని దాంట్లో అత్యధిక మార్కులు సాధించి పోటీ పరీక్షలో నెగ్గిన వాళ్ళు డిఎస్సి ద్వారా కావచ్చు, టెట్ ద్వారా కావచ్చు, రకరకాల కాంపిటీషన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో ఉత్తీర్ణత పొందినటువంటి వారికి ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. అటువంటి నిష్ణాతులైనటువంటి తెలివిగల మనకి ఉత్తీర్ణత సాధించినటువంటి ఉపాధ్యాయుల యొక్క పర్యవేక్షణలో ప్రభుత్వ పాఠశాలలు నడుస్తాయి.
నేను ప్రైవేట్ పాఠశాల జోలికి పోను, మరి వాళ్ళు ఏం చేస్తారో మనం దాని గురించి విమర్శించాల్సిన అవసరం లేదు. కానీ ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు మీకు ఎక్కడ దొరకరు. అటువంటి మంచి అవకాశాన్ని మరి గత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇవాళ ప్రధానమంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, మాతో పాటు అందరం కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించి ఈ దేశానికి ఇంత పెద్ద పేరు తీసుకొచ్చినటువంటి ఘనత ప్రభుత్వ పాఠశాల చదవడం వల్ల సాధ్యమైంది. కానీ ఇవాళ ఏ పరిస్థితి వచ్చింది మెల్లమెల్లగా మెల్లమెల్లగా అంటే ప్రైవేట్ స్కూల్ చదివితేనే మావాడు ర్యాంకులు కొడతాడు అనేటువంటి పరిస్థితి మెల్లమెల్లగా కామన్ మ్యాన్లో కూడా పోవడం నిజంగా బాధాకరం అని చెప్తాం. ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల యొక్క తెలివి, ఉపాధ్యాయుల యొక్క శక్తి మీకు ఎక్కడైనా దొరుకుతుందా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్తున్నాం. ఇదంతా కూడా ఒక స్టేటస్ సింబల్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వ పాఠశాల చదివిస్తున్నాడంటే ఆడు పనికిరానోడు, తల్లిదండ్రులు అంటే ఏమి సాధారణ వాళ్ళు, డబ్బు సంపాదించిన వాళ్ళు మాత్రమే ప్రభుత్వ పాఠశాల చదివిస్తారు, డబ్బు ఉన్నవాడు ప్రైవేట్ పాఠశాల చదివిస్తున్నటువంటి పరిస్థితి నుంచి దయచేసి అధిగమించాలి. ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏంది, ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల యొక్క శక్తి ఏంది, ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవడం వల్ల వారికి ఎంత మేరకు మరి చదువు మంచి చదువు లభిస్తుంది అనేటువంటి ఆలోచన చేయాలి. కానీ ఇదంతా కూడా ఒక స్టేటస్ సింబల్ గా పోయేటువంటి పరిస్థితి నుంచి మనం బయటపడాలని చెప్పి చెప్తా ఉన్నాం. దీన్ని తీసుకొచ్చినటువంటి ఘనత కూడా కొంత కార్పొరేట్ విద్యా సంస్థలు అంటే ఒక స్టేటస్ గా తీసుకొచ్చినటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా కూడా దీన్ని మనం మార్చాల్సినటువంటి పరిస్థితి అవసరం అవసరం ఉంది. లక్షల లక్షలకు కోట్ల రూపాయల మరి జీతాలు ఇచ్చి మంచి ఉత్తీర్ణత అయినటువంటి తెలివి గల ఉపాధ్యాయులను పెట్టుకొని మనం ప్రభుత్వ పాఠశాల నడిపిస్తూ ఉంటే దాన్ని సద్వినియోగం చేసుకోకపోతే అది నిర్వీర్యవాది మరి వృధా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అంత మంచి అవకాశాన్ని ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఉపయోగించుకోవాలి. నేనేమంటున్నా అంటే తొందరలోనే రాబోయే మూడు నాలుగు సంవత్సరాల లోపల ప్రభుత్వ పాఠశాల చదివించిన వాడే గొప్పోడు అనేటువంటి పరిస్థితి రావాలని చెప్పి చెప్తా ఉన్నా. దానికి కారణం కూడా నేను క్లియర్గా చెప్తా ఉన్నా. ఏ ఒక్క ప్రైవేట్ పాఠశాల అయినా కూడా ఇన్ని లక్షల మంది కాంపిటేటివ్ పోటీ పరీక్షలో నెగ్గినటువంటి ఉపాధ్యాయులు పనిచేసే అవకాశం ఉందా? ఆ అవకాశం కేవలం ప్రభుత్వ పాఠశాలలో మాత్రమే ఉంది.
కాబట్టి వారి యొక్క తెలివిని, వారి యొక్క మేధాశక్తిని, అదేవిధంగా ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రోత్సాహాలను వీటన్నిటినీ కూడా సద్వినియోగం చేసుకొని ఒక మంచి వాతావరణం. ప్రభుత్వ పాఠశాలలో గ్రౌండ్ ఉంటుంది, ప్రభుత్వ పాఠశాలలో అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయి. కానీ ప్రైవేట్ పాఠశాలలు ఎక్కడ ఉంటాయి? రోడ్డు మీద ఒకటే బిల్డింగ్ మీద నాలుగు అంతస్తులు కింది నుంచి మీద దాకా ఎక్కాలి. కానీ రంగురంగులు కనబడుతూ ఉంటాయి. ఆ రంగులకు మనము మోసపోవద్దని చెప్పి చెప్తా ఉన్నాం. పొద్దున లేతే బస్సు ఎక్కి ఎక్కడికో పోవాలి, ఏడుకో రావాలి, ఇదంతా అవసరమా? మన ముందున్నటువంటి ఇంత మంచి అవకాశం, ఇంత మంచి మరి ఫ్యాకల్టీ ఉండంగా ఎక్కడికో పోయి అనవసరంగా ఈ భ్రమలకి బయటకు రావాలి. తప్పకుండా మరి ఈ రాష్ట్ర ఈ దేశంలో ఈ దేశాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దిందంతా కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి వాళ్ళే. ఈ విషయాన్ని గమనించాలని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రభుత్వ పాఠశాల చదివించిన వాళ్ళే గొప్ప గొప్ప తెలివి కల తల్లిదండ్రులు, ప్రభుత్వ పాఠశాలలో చదివించిన వాళ్ళే గొప్ప వాళ్ళు, ప్రభుత్వ పాఠశాలలో చదివించిన వారి యొక్క మరి ఆలోచన విధానం.